Super star Mahesh Babu, దర్శకధీరుడు SS Rajamouli కాంబినేషన్లో రూపొందుతున్న భారీ పాన్ ఇండియా చిత్రం వారణాసి. వారణాసిపై ప్రపంచవ్యాప్తంగా భారీ హైప్ నెలకొంది. ఇటీవల రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించిన గ్లోబ్ ట్రోటర్ ఈవెంట్లో టైటిల్ రివీల్, మహేష్ లుక్తో పాటు వారణాసి వరల్డ్ పేరుతో అదిరిపోయే ట్రైలర్ కూడా రిలీజ్ చేసి సర్ప్రైజ్ ఇచ్చారు రాజమౌళి. ఈ ఈవెంట్ కోసం పాస్పోర్ట్ రూపంలో ఉండేలా పాసులు తయారు చేశారు. అవి ఉన్నవారినే ఈవెంట్కి అనుమతిస్తామని మేకర్స్ ముందుగానే ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కీరవాణి, విజయేంద్ర ప్రసాద్, ప్రియాంక చోప్రా, రాజమౌళి, మహేష్ బాబు మాట్లాడుతూ సినిమాకి సంబంధించి ఎన్నో విషయాలు షేర్ చేసుకున్నారు. అయితే ఈవెంట్ జరుగుతున్న సమయంలో టెక్నికల్ సమస్య రావడంతో కాసేపు అంతరాయం ఏర్పడింది. దీంతో అసహనానికి గురైన రాజమౌళి దేవుడిపై నోరు పారేసుకున్నాడు. నాకు దేవుడిపై నమ్మకం పెద్దగా లేదు, కానీ మా నాన్నగారు టెన్షన్ పడొద్దని హనుమంతుడు అన్నీ సవ్యంగా నడిపిస్తాడని అంటుంటారు. అయితే ఈవెంట్ సాంకేతిక లోపంతో ఆగిపోయినప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, అందుకే నాన్న అలా చెప్పినప్పుడు నాకు కోపం వచ్చింది అంటూ రాజమౌళి తీవ్ర అసహనంగా మాట్లాడారు. ఈ కమెంట్ సోషల్ మీడియాలో క్షణాలలో వైరల్ అయ్యి పెద్ద చర్చకు దారితీశాయి. ప్రత్యేకంగా హనుమంతుడి గురించి చేసిన వ్యాఖ్యలు హిందూ భావాలను దెబ్బతీసేలా ఉన్నాయని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్రీయ Vanarasena సంఘం సభ్యులు రాజమౌళిపై తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యలు హనుమంతుడిని అవమానించే విధంగా ఉన్నాయని, హిందువుల మనోభావాలను దెబ్బతీశాయని పేర్కొంటూ హైదరాబాద్లోని సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో రాజమౌళిపై ఫిర్యాదు చేశారు. హనుమంతుడిపై రాజమౌళి చేసిన వ్యాఖ్యలు హిందువుల మనోభావాల్ని దెబ్బతీసేలా ఉన్నాయని, ఈ ఘటనకు సంబంధించి రాజమౌళిపై వెంటనే కేసు నమోదు చేసి భవిష్యత్తులో ఎవరు హిందూ దేవతలపై ఓపెన్ గా వ్యాఖ్యలు చేయకుండా ఉండేలా కఠిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. రాజమౌళి విషయంలో నెటిజన్లు రెండు వర్గాలుగా విడిపోయారు. కొంతమంది ఆయన మాటలను తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్తుండగా, మరికొందరు పబ్లిక్ ఈవెంట్లో అలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని అంటున్నారు. మొత్తానికి వారణాసి టైటిల్ రివీల్ ఈవెంట్ సందర్భంగా రేగిన ఈ వివాదం సినిమాపై మరింత దృష్టిని ఆకర్షించినట్టయింది. మూడు రోజులైనా రాజమౌళి దీనిపై ఇంకా స్పందించలేదు.